మనోలే.
అంత లోకల్.
అయితే ఆడ నుంచి నడిపిస్తామని చెప్పి అంటారు.
ఇప్పుడు అర్థం కాదు.
ఏమైంది? జాగలేదు. టెంట్ ఎందుకు? బాగుందమ్మా?
చేశారు.
అన్ని తీస్తాం మరి కెమెరా, అర్థమైందా?
తెలిసే.
అట్లా సార్, నాకు బాధ అంటే చాలా బాధ అనిపించింది. కానీ నేను జైల్లో అనుభవించిన కనుక ఇంకెన్ని రోజులు అనుభవిస్తున్నావు మీరు లేకుంటే?
ఎంత మాట.
మీరు నాకు ఒక రూపాయి లేకుండా నా బిడ్డలు, నా కొడుకులు, నా అల్లుడు తిరగకుండా మీరు
మీకు జరిగింది అన్యాయము కేవలము. ఈ సరిగా ఇంత చండాలమైన ప్రభుత్వం అంటే ఇట్లా ఒక పేద రైతును, అల్లని ఆరోగ్యం బాగాలేదు, ఆపరేషన్ అయింది, నిన్ను తీసుకుపోయి జైల్లో పెట్టడం నాకు అర్థం కాదు. నా మీద కోపం ఉంటే నాతో కొట్లాడాలి, నా మీద కోపం పేదోళ్ళ మీద, గరీబ్ గాళ్ళ మీద, మీ మీద తీసి ఇంత చిల్లరతనం ఏంది నాకు అర్థం కాదు. మీరు బాధపడకురి, భయపడకురి. మొన్నటిదే కాదు, మీ ఒక్కరినే కాదు, ఎవ్వరికేమైనా ఖచ్చితంగా ఇదే తరహాల కాపాడుకుంటా. మీకు కూడా మీ అమ్మాయి మాట్లాడింది కూడా చూసినాను నేను టీవీలో. బాగా మాట్లాడిను, బాగా మాట్లాడినా.
చిన్న బిడ్డ.
అదే.
నా పెద్ద బిడ్డ.
ఆ రోజు మాట్లాడింది మీరా?
వాళ్ళ అల్లుడు.
మీరు మాట్లాడింది అదే చూసిన.
వీళ్ళ అన్న బిడ్డ కూడా మాట్లాడింది.
ఇంకో అన్న బిడ్డ మాట్లాడింది. ఆమె ఇవాళ
కానీ సారీ రాయన్న, నా వల్ల నీకు ఇబ్బంది అయింది. వాళ్ళు నా మీద కోపంతో నీ మీద పడ్డారు.
ఇబ్బంది ఏం లేదు.
నువ్వు బాధపడక కాకపోతే.
కానీ నా అంత నేను దున్నుకున్నంత 30 గుంటలు.
అన్న ఇగో, పేరుకు రెడ్డివి కానీ పేదోనివి, అర్థమైందా?
అంతే.
గరీబోళ్లకు కులము మతం ఉండదు. నీకు నిజంగానే అసైన్ భూమి ఉంటే ఉన్నది, ఎందుకు ఉండదు? గరీబోళ్ళకి ఎవరికైనా ఇవ్వాలనే కదా. గవర్నమెంట్ భూమి అంటే గరీబోళ్ళకు ఇవ్వాల్సింది. ఎవరు అది బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు. అట్లా 10 ఏళ్ళ కేసీఆర్ ఉన్నప్పుడు మరి మనం కూడా కక్షలు తీర్చుకుంటే వాళ్ళని మిగులుదురా వీళ్ళు? మరి మనం పద్ధతిగా మన పని మనం చేసుకుంటూ పోయాం. ఎవ్వరిని ఏమనకుండా కాంగ్రెస్ వాళ్ళు వచ్చినా బీజేపీ వాళ్ళు వచ్చినా వాళ్ళకి లాభం చేసినా మేము చేస్తే తప్ప నష్టమే చేయలేదు.
ఫోటో అడ్డం వస్తుంది, కొంచెం వెనక్కి.
అంతే చేయాలి.
ఇంత న్యాయమా?
అన్యాయం అంటే మరి
పేదోళ్ళు ఇప్పుడు గరీబ్ గల పుట్టగొట్టుడేంది నాకు అర్థం కాదు. మిమ్మల్ని జైల్లో పెట్టుడేంది? ఇంకా గరీబ్ కానీ ఛాయ్ దుకాణం తీసేసుడేంది? ఏం చిల్లర ప్రభుత్వం ఇది? ఇంత గలీజా? భయపడకుర్రి, మళ్ళా మంచి రోజులు వస్తాయి మీకు. మంచిగా బ్రహ్మాండంగా అన్నిటికీ అండగా నేను ఉంటా. ఈ లోపల కూడా ఉంటా, రేపటికి కూడా ఉంటా. నా విజ్ఞప్తి ఏంటంటే,
ఎప్పటికీ నేను నా జీవితాంతం మీకు రుణపడి ఉంటాను.
అయ్యో అంత మాట ఎందుకు? నువ్వు ఆరోగ్యం కాపాడుకో, కానీ ఆరోగ్యం కాపాడుకో, పిల్లల్ని మంచిగా చూసుకో. ఏం చదువుతున్నావు బిడ్డ? అత్తగారి ఎక్కడ?
అని చెప్పి తీసుకురా నేను అక్కడనే ఉన్నా.
అచ్చా అచ్చా, ఇలా ఎండాకాలం చాలా అయింది కాబట్టి ఆల్రెడీ భయపడ్డారు ఇద్దరేమైనా పిల్లలు?
అందుకనే తీసుకురాలేదు.
బాగా భయపడ్డారు.
ఏం కాదు కదా, ఇప్పుడు ధైర్యంగానే ఉన్నారు కదా. అది కేసు పీసు ఏం కాదు, అంత బోగస్ కేసు, బోగస్ కథ. కేవలం నా మీద కోపం, నీ మీద తీసే ప్రయత్నం చేసిండు వాడు. గట్ల తయారైంది ప్రభుత్వం. నేను చూసుకుంటా, ఏమున్నా నువ్వు రంది పెట్టుకోకు. మన మధు, మన సతీష్ వీళ్ళందరూ ఉన్నారు కదా, మన వాళ్ళు అంటున్నారు కదా, ఏం
వాళ్ళు నాకు అండగా తిరిగిర్రు, అన్నదమ్ముల కంటే ఎక్కువ తిరిగి.
ఇంతకంటే ఎక్కువ ఉంటా. నీకు ఎప్పుడు కష్టం వచ్చినా ఒక్క ఫోను మా వాళ్ళకి చేయు, మిగతా నేను చూసుకుంటా. రంది పెట్టుకోకు, ధైర్యంగా ఉండు.
ఆ రోజు యాక్చువల్ ఈ 2 రోజుల నుండి మాట్లాడొస్తున్నాను, అంతకుముందు ఈ మాట కూడా లేకుండే.
మా తమ్ముడు అయితే మాస్క్ వేసుకుని ఉంటాడు విజయ్ పాపం.
ఆయన సేఫ్టీ బాబు.
అదే అదే ఉండాలి, అట్లా ఉండాలి.
అన్న వీడి బర్త్డే ఇయ్యాల.
అచ్చా, ఎవరు ఈయనదా? చిన్న ఉందని ఇదా వాందా?
వీడి చిన్న ఉంది అన్న.
ఆడు వస్తాడా మరి? ఏడుస్తాడా?
వస్తాడు వస్తాడు.
రాడు చూడరా భయ్, మళ్ళీ కూర్చోయి. డైపర్ వేసిరా కదా, మళ్ళీ ఏమైనా కథ చేస్తే ఇంకా చాలా పెళ్ళిళ్ళకి లాగా అటు ఇటు పోయేది. ఏం పేరు మరి వానికి? ఇది ఎందుకు వేసినారు? అది ఉడకపోస్తుంటే. హాయ్, ఇది అన్న మరి ఇనాగ్రేషన్ చేద్దామా?
చెప్పు, కిందకెళ్ళి కట్టిన అది.
అరే రే వానికి ఉడకపోయేదిరా.
వీళ్ళ అన్నయ్య కొడుకు అన్న.
అచ్చా ఇదా నిత్విక్.
అన్నయ్య కొడుకు.
ఎవరికి అర్థం కాని పేర్లు ఎందుకు పెడుతున్నారు? వారికి ఇంతమందిలో ఆగంగా
ఇప్పుడు వచ్చింది.
పెద్ద పెద్ద రాజకీయ నాయకులు మంది కనబడితే ఆగమవుతారు. వాడు ఆగంగా. హాయ్ నిత్విక్, హాయ్. చదువుతుండా? డిగ్రీ చేస్తున్నావు బిడ్డ? ఏం చేస్తున్నావు?
పీజీ అన్న, పీజీ.
పీజీ చేస్తున్నావు.
వాళ్ళ మమ్మీ డాడీ పీజీ.
ఒకసారి తాత అవుతాడా? అయితే భయపడ్డాడు వాడు, అట్లా ఎగిరేసి వాడు భయపడ్డాడు. మళ్ళీ వస్తా, మళ్ళీ కలుస్తా. నీకు ఏ అవసరం ఉన్నా ఇంకో ఫోన్ విజయ్కో మధుకో సతీష్కో ఎవరో వాళ్ళకి, నీకు ఎవరి దగ్గర ఉన్నా నాకు చెప్పు. ఓకే అమ్మా.
మమ్మల్ని అవుతాడు అన్న.
ఏమన్నా?